Hello, good evening. Welcome to ARS News Channel.
పండుగ వేళ మందుబాబులకు బ్యాడ్ న్యూస్. పండుగ ఏదైనా telengana లో మద్యం సేవించే అలవాటు చాలామందికి ఉంది. కానీ ఈసారి దసరా పండుగ రోజే మద్యం లభించకపోవచ్చు. అక్టోబర్ 2వ తేదీన విజయదశమితో పాటు Gandhi Jayanti కూడా వస్తుంది. Gandhi Jayanti సందర్భంగా రాష్ట్రంలో మద్యం, మాంసం అమ్మకాలు నిషేధం. దీంతో పండుగ రోజునే మద్యం బంద్ అవుతుండడంపై అధికారులు ఎలా వ్యవహరించాలనే విషయంపై ఆలోచనలో పడ్డారు. ఇది పండుగ ఉత్సాహాన్ని ప్రభావితం చేయవచ్చని భావిస్తున్నారు. ఈ విషయంలో ప్రభుత్వం నుంచి స్పష్టమైన ఆదేశాలు వెలువడాల్సి ఉంది. తెలుగు రాష్ట్రాల్లో మద్యం ప్రియులకు ఈసారి దసరా పండుగ కొంత చేదుగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. సాధారణంగా దసరా అనగానే పల్లెల్లోనూ పట్టణాల్లోనూ ఉత్సాహం అట్టహాసంగా ఉంటుంది. ముఖ్యంగా telengana లో పూల బతుకమ్మలతో పాటు మాంసం, మద్యం సర్వసాధారణమైపోతాయి. అయితే ఈ ఏడాది పరిస్థితి భిన్నంగా ఉంది. ఎందుకంటే అక్టోబర్ 2న దసరా పండుగ, Gandhi Jayanti ఒకే రోజున పడటంతో మద్యం, మాంసం అమ్మకాలపై పెద్ద చర్చ సాగుతోంది. Gandhi Jayanti సందర్భంగా దేశవ్యాప్తంగా డ్రై డే పాటించడం ఒక సుదీర్ఘ సంప్రదాయం. ఈ రోజున మద్యం దుకాణాలు, బార్లు, పబ్లు పూర్తిగా మూసివేస్తారు. అలాగే మాంసం దుకాణాలు కూడా బంద్ చేస్తారు. అందువల్ల ఈసారి దసరా రోజున మద్యం, మాంసం అందుబాటులో లేకపోవడం ఖాయం అనే భయాందోళనలు ప్రజల్లో కనిపిస్తున్నాయి. అధికారులు ఈ అంశంపై చర్చలు జరుపుతున్నా మినహాయింపులు ఇచ్చే అవకాశాలు చాలా తక్కువగానే ఉన్నాయని తెలుస్తోంది. దీంతో దసరా రోజున మద్యం లేకుండా పండుగ జరుపుకోవడం కష్టమని భావించేవారు ముందుగానే తమ అవసరాలకు సరిపడా సీసాలు కొనుగోలు చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా నిబంధనలను ఉల్లంఘించి అక్రమంగా అమ్మకాలు చేస్తే కఠిన చర్యలు తప్పవని ఎక్సైజ్ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. గత ఏడాది దసరా పండుగలో మద్యం విక్రయాలు విపరీతంగా జరిగాయి. telengana రాష్ట్రానికి 11 రోజుల్లోనే 1,285 కోట్ల రూపాయలు ఆదాయం లభించింది. ఈసారి మాత్రం డ్రైడే కారణంగా అమ్మకాలపై గణనీయమైన ప్రభావం పడనుంది. రాష్ట్ర ఖజానాకు కూడా తగినంత ఆదాయం తగ్గే అవకాశం ఉన్నదని అధికారులు అంచనా వేస్తున్నారు. సమాజంలో కొంతమంది మాత్రం మద్యం లేని దసరా పండుగ గాంధీ సిద్ధాంతాలకు దగ్గరగా ఉంటుందని భావిస్తున్నారు. పండుగ అంటే భక్తి, ఆనందం, కుటుంబ సమేతంగా జరుపుకోవడం కావాలని వారు చెబుతున్నారు. మరికొందరు మాత్రం పండుగ కిక్కు సుక్క ముక్కా లేకుండా అసలు రాదని అంటున్నారు. ఈ భిన్నాభిప్రాయాల మధ్య ఈసారి దసరా పండుగ మద్యం ప్రియులకు మరింత సవాలు కానుంది.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రంలో ప్రతి విద్యార్థికి నాణ్యమైన విద్యను అందించేందుకుగాను విద్యారంగంలో అనేక సంస్కరణలు అమలు చేస్తోన్న సంగతి తెలిసిందే. ఇప్పటికే రాష్ట్ర విద్యార్థులకు అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో కూడిన విద్యను అందించేందుకు ఇంటిగ్రేటెడ్ స్కూళ్లను ఏర్పాటు చేస్తోన్న సంగతి తెలిసిందే. అలానే రాష్ట్రంలో కొత్తగా మరో 4 ఐటీఐలను ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇప్పటికే అధికారులు దీనికి సంబంధించిన ప్రతిపాదనలు సిద్ధం చేసి ప్రభుత్వానికి పంపారు. telengana ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని ప్రతి విద్యార్థికి ఉచితంగా నాణ్యమైన, మెరుగైన విద్యను అందించేందుకు కృషి చేస్తోన్న ప్రభుత్వం ఆ దిశగా మరో అడుగు ముందుకు వేసింది. రాష్ట్రంలో మరో 4 కొత్త ఐటీఐ, ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు, కాలేజీలను ఏర్పాటు చేయబోతుంది. రాష్ట్రంలోని 4 వేర్వేరు నియోజకవర్గాల్లో ఈ 4 కొత్త ఐటీఐలను ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం రెడీ అయింది.